సమర్పయామి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ సాక్షాత్ మూల విరాట్ స్వరూపస్య శ్రీ మహా సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః మమ ఉపాసనక్షే ద్వారా శ్రీ పార్వతీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పార్వతీ పరమేశ్వర ప్రీత్యర్థం శివ శివ శంభోరాజ్ఞేయ ప్రవర్తమానస్య
రెండు వందలు బ్యాచ్ వస్తుంది గ్యారంటీ. నేను ఆరనే పోదాం.
దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య నైరుతి ప్రదేశే కృష్ణాకావేర్యోః మధ్యప్రదేశే సమస్త దేవత బ్రాహ్మణ యజమానస్య నామధేయస్య సహకుటుంబానందరూ పలకండి మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుష్య ఆరోగ్య శతమూల శతాంకుర సర్వగం సర్వే భావం ధూర్ధాస్వప్ననాశిని నమోస్తు సర్పేభ్యో ఏకే గృహేమన ఏ
కిరణ్ కుమార్ నామధేయస్య లోకేశ్వరి నామవత్యాः చైత్ర వర్షిత్ నామధేయస్య హర్షిత్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం సహ క్షేమస్థైర్యభయామారోగ్య ఐశ్వర్యాభివృద్ధి.
ధర్మ. ఓం శరవణ భవ. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం, నంద్యాల జిల్లా. నంద్యాల జిల్లాలో ప్రముఖ శైవక్షేత్రం అయినటువంటి శ్రీ కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రంలో ఈ యొక్క కార్తీక మాసం పౌర్ణమి పురస్కరించుకొని స్వామివారికి తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో రుద్రాభిషేకము, సుగంధ ద్రవ్యాలతో పంచామృతాభిషేకము, అదేవిధంగా స్వామివారికి వేకువజామున మహామంగళారతులు ఇచ్చి తదనంతరం భక్తులకు ఆతిథ్య సేవలు, అభిషేకాలు, అర్చన చేయడం జరిగింది. ఈ యొక్క పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఇక్కడ గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రధాన అర్చకులు, దేవస్థానం ఈవో ఆధ్వర్యంలో భక్తుల సహాయ సహకారంతో సంతానం లేని మహిళా భక్తులందరికీ కూడా వడిబియ్య కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వడిబియ్య కార్యక్రమానికి కూడా సుదూర ప్రాంతాల నుంచి భక్తులందరూ వచ్చి తెల్లవారుజామున తడిబట్టతో స్నానం ఆచరించి స్వామివారికి యొక్క అభిషేకాలు అర్చనలు చేసుకుని ఈ స్వామివారి నిత్య కళ్యాణ మండపంలో ఈ మహిళా భక్తులందరూ కూడా వరుస క్రమంలో కూర్చోబెట్టి అందరికీ కూడా వడిబియ్య కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క స్వామివారికి సన్నిధిలో వడిబియ్య కార్యక్రమం పెట్టడం కూడా చాలా మంచి సంతోషకరమైన విషయము. ఎందుకనగా చాలామందికి తెలుసు కార్తీక మాసానికి ఎంత పవిత్రత ఉందో. ఇక కార్తీ అదేవిధంగా పౌర్ణమి అంటే కూడా ఇంకా చాలా విశిష్టమైనది. ఆ పౌర్ణమి రోజు కూడా ఇంతటి మహద్భాగ్యము లభించడం చాలా అదృష్టం. కాబట్టి ఆ యొక్క ముఖ్య ఉద్దేశంతోనే కార్తీక పౌర్ణమి రోజు పోయాలి అనే ఈ ఒడిబియ్య కార్యక్రమం చెప్పి సంకల్పించి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్తీక మాసంలో ఒడిబియ్య కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటికే దాదాపు చాలా వరకు ఒక వెయ్యి మందికి కూడా పోయడం జరిగింది. ఇంకా మహిళా భక్తులందరూ కూడా వస్తున్నారు. అదేవిధంగా మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. స్వామివారికి మధ్యాహ్న సమయంలో మహానివేదన, మళ్ళీ మహామంగళారతి ఉంటుంది.